తాడే పల్లి ఇల్లు ఇక తాళ దేసుకెళ్ళ అభివృద్ధి అయితే ఎళ్ళు పచ్చకుట అల్లు నువ్వు తప్పుతుంటే మేలు ఇక పైన పొడుగిల్ల జరుగు జడం జరుగు జడం జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి ట్రెన్ ట్రై టెన్ ట్రై టైము ట్రెన్ ట్రై టెన్ ట్రు టైన్ వెళ్ళు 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 నువ్వు పక్క సైడ్ కెళ్ళ కావాలి ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి ఆ ఆంధ్రప్రదేశ్ అరికి తినాలంటే జగనే కావాలి మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం జగన్ కుట్టుగా జరుగు జరుగు జగన్ ఖాళీ చేయిన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో తెలిసి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి కొత్త కంపెనీ ఒకటి లేదు కొత్త కొద్దు ఒకటి రాదు చదువుకున్న జాబు లేదు జనం మంచి కథలు లేదు మధ్య ఒక సేత్యం ఇసుక కుంభకోణం నల్లడుగా తక్కువ ఇట్టు ఎక్కువ అసెంబ్లీలో బూతులు తరచు చేతలు రాష్ట్రం అంతే రాబడి అందిన కళ్ళు తోపిడి అసలు సిసలు లోగుంటూ ప్రభుత్వ స్థితి